Vinayaka Chavithi special kudumulu undrallu చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వీటిని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. పావు కప్పు వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి బెల్లం కరిగించుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని గంట సేపు నానబెట్టిన శనగపప్పు వేసుకొని స్టవ్ పైన పెట్టి మరిగించుకోండి. బెల్లం మొత్తం ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత శనగపప్పు తీసి పక్కన పెట్టుకోండి. బౌల్లో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోండి. కొంచెం యాలకుల పొడి, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకోండి. తర్వాత కరిగించుకున్న బెల్లం ఇలా వడకట్టుకొని వేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న శనగపప్పు కూడా వేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని కలుపుకోండి. హాట్ వాటర్ ముందే ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పిండిని ఇలా చపాతి ముద్దలా కలుపుకోండి. తర్వాత ఒక కవర్ కి కొంచెం ఇలా నెయ్యి అప్లై చేసుకోండి. అలానే ఇడ్లీ ప్లేట్స్ కూడా నెయ్యి అప్లై చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండితో చిన్న చిన్న బాల్స్ లా చేసుకొని కవర్ పైన ఇలా కుడుముల్లా వత్తుకోవాలి. ఇప్పుడు వీటిని ఇడ్లీ ప్లేట్స్ లో పెట్టుకోండి. ఇదే పిండితో undrallu కూడా చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా రెడీ చేసుకొని ఇడ్లీ ప్లేట్ లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్స్ అన్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ ప్లేట్స్ పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu undrallu రెడీ అయిపోయాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.